అందరికీ నమస్కారం. ఏఐసిటిఈ వాళ్ళు అంటే All India Council for Technical Education వాళ్ళు విద్యార్థులకి ఉచితంగా ల్యాప్టాప్స్ అయితే ఇస్తున్నారు. ఇది ఈ ఏఐసిటిఈ వాళ్ళు ఇస్తున్న ఈ ల్యాప్టాప్స్కి ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎలిజిబిలిటీ ఏమి, ఇవన్నీ పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఎలిజిబిలిటీ చూస్తాం. అంటే ఎవరెవరికి ఈ ల్యాప్టాప్స్ అనేది ఉచితంగా వస్తుందో చూస్తాం. ఫస్ట్ ఎవరెవరికి ఎన్రోల్ చేసుకోవాలో చూద్దాం. ఎవరికైతే ఏ కాలేజెస్ స్టూ ఏ కాలేజెస్ అయితే ఏఐసిటిఈ కింద రిజిస్టర్ అయి ఉంటుందో, ఏ కోర్సెస్ అయితే ఏఐసిటిఈ కింద రిజిస్టర్ అయి ఉంటుందో, under graduate courses like B Tech, B Sc, diploma ఇటువంటివి కోర్సెస్ చదివే విద్యార్థులకైతే ఈ ఉచిత ల్యాప్టాప్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ బీటెక్, బీఎస్సీ, డిప్లొమా చదువుతున్న విద్యార్థులు ఎవరి యాన్యువల్ ఇన్కమ్ అయితే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా ఇయర్ ఇన్కమ్ తక్కువగా ఉంటుందో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అర్హులవుతారు. అదేవిధంగా స్టూడెంట్స్ ఎవరైతే S C, S T, O B C, E W S, E W S అంటే ఎకనామికలీ we weaker sections అయిన ఉంటారో మరియు దివ్యాంగులు అయిన ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చును. దాంతోపాటు స్టూడెంట్స్ ఎవరైతే దీనికి అప్లై చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా అకడమిక్ ట్రాక్ రికార్డు బాగుండాలి. దాంతోపాటు అటెండెన్స్ కూడా ఉండాలి. దా ఇదంతా కూడా ఈ free laptop అనేది ఎందుకు ఇస్తున్నారంటే స్టూడెంట్స్ యొక్క స్కిల్ని ఎన్హాన్స్ చేయడం కోసమని ఇస్తున్నారు. ఎవరికైతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ బాగుంటుందో, అట్ the same time ఎవరికైతే పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా ఈ ఈ ల్యాప్టాప్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ ల్యాప్టాప్స్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏమి అన్నది చూస్తాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ల్యాప్టాప్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తుంది. ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఉచితంగా ఈ ల్యాప్టాప్స్ అనేది ఇవ్వబడుతుంది. ఈ ల్యాప్టాప్స్ వల్ల ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఇది అకాడమికల్గా బాగా సపోర్ట్ చేస్తుంది, స్టూడెంట్స్ యొక్క నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈ ల్యాప్టాప్స్లోనే ఈ ఫ్రీ ల్యాప్టాప్స్లోనే ఇన్బిల్ట్ ఈ బుక్స్, రీసెర్చ్ పేపర్స్, కొన్ని ఆన్లైన్ కోర్సెస్ ఇవంతా కూడా ల్యాప్టాప్లోనే ఇన్స్టాల్ అయితే చేసి చేయబడి ఉంటుంది. డిజిటల్ లిటరసీకి అనుగుణంగా ఈ ల్యాప్టాప్స్ అయితే తీర్చబడి ఉంటుంది.
ఇప్పుడు ఈ ఫ్రీ ల్యాప్టాప్స్కి మీరు ఎలా అప్లై చేసుకోవాలో చూస్తాం. ఫస్ట్ మీరు ఒక నోట్బుక్ తీసుకొని లేదా ఎక్కడైనా నేను చెప్పే డీటెయిల్స్ రాసుకోండి. మీరు ఈ ల్యాప్టాప్స్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైతే టెక్నికల్ కోర్సెస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క వెబ్సైట్కి మీరు వెళ్ళవలసి ఉంటుంది. వెబ్సైట్ వచ్చి W W W dot A I C T E dash India dot O R G. ఇందులోకి వెళ్ళి ఈ వెబ్సైట్లో ఈ వెబ్సైట్ని నోట్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి వెళ్ళిన తర్వాత free laptop Yojana twenty twenty four అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి క్లిక్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అడుగుతుంది. Like name, email, mobile number and course details అడుగుతుంది. అవన్నీ ఇచ్చిన తర్వాత మీ యొక్క ఐడి వచ్చి రిజిస్టర్ అవుతుంది. అంటే మీరు ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని రిజిస్ట్రేషన్ అనేది చేసుకోమని అడుగుతుంది. రిజిస్ట్రేషన్ అంతా అయిన తర్వాత మీరు మళ్ళీ లాగిన్ అయ్యి అప్లికేషన్ అంతా కూడా ఫిల్ చేయవలసి ఉంటుందన్నమాట. ఫిల్ చేసిన తర్వాత అంటే మీ personal details, address, caste, category, educational details ఇవన్నీ కూడా మీరు ఇవ్వవలసి వస్తుంది. అంతా ఇచ్చిన తర్వాత మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన ఈ యొక్క ఇది సర్టిఫికేట్స్, ఈ సర్టిఫికేషన్ అన్నింటినీ కూడా స్కాన్ చేసి మీరు అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే స్కాన్ చేసేటప్పుడు ప్రాపర్గా స్కాన్ చేయాలి, మసకలు అట్లా ఉండకూడదనమాట. క్లియర్గా ఇమేజ్ బాగా కనిపించే విధంగా మీరు స్కాన్ చేసి మరియు అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. ఇవన్నీ మీరు అప్లోడ్ చేయాలి అంటే మీ దగ్గర ఉండవలసిన documents Aadhaar card, income certificate, అంటే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ లోపల ఉండాలన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి. దాని తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అన్నారు కదా, కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ప్రొడ్యూస్ చేయాలి. దాని తర్వాత బోనఫైడ్ సర్టిఫికేట్, అంటే మీరు ఆ కాలేజీలో ఏ కాలేజీలో చదువుతున్నారు అన్నది ఆ సర్టిఫికేట్ కూడా వాళ్ళ కాలేజ్ వాళ్ళ దగ్గర తీసుకోవాలి. తర్వాత బ్యాంక్ డీటెయిల్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకోవాలి. దాంతోపాటు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిందా లేదా అన్నది కూడా చూసుకోండి. చూసుకొని ఒకవేళ కాకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకొని చేసుకున్న తర్వాత ఈ అప్లోడ్ అయితే చేయండి. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అంటే మీ అడ్మిషన్ స్లిప్స్ కానీ మార్క్ షీట్స్ కానీ ఇవన్నీ కూడా మీకు పెట్టుకొని ఉండాలి. పెట్టుకున్న తర్వాతే మీరు అప్లై అయితే చేయవలసి ఉంటుంది.
అంతా అప్లై చేసిన తర్వాత స్టూడెంట్స్ ఏ విధంగా సెలెక్ట్ అవుతారు అన్నది చూసుకోండి. ఇది తెలుసుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటంటే మీరు ఇచ్చి మీరు అప్లై చేసిన తర్వాత మీ కాలేజ్ వాళ్ళే మీరు ఇచ్చిన డే డేటా అంతా కరెక్టా కాదా అన్నది చెక్ చేస్తారు. దాని తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అన్నది ఏఐసిటిఈ వాళ్ళు చెక్ చేస్తారు. తర్వాత ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ ఉంది అంటే అప్రూవల్ ఇస్తారనమాట. ఆ అప్రూవల్ ఇచ్చిన తర్వాత మీకు ఎస్ఎంఎస్ ద్వారా అన్నా లేదా ఈమెయిల్ ద్వారా అన్నా నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఈ ల్యాప్టాప్ స్కీమ్కి సెలెక్ట్ అయ్యారా లేదా అన్నది మీకు నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. తెలిసిన తర్వాత మీకు ఒకవేళ కానీ మీరు సెలెక్ట్ అయిన ఉంటే మీ కాలేజ్ ద్వారానే మీకు ల్యాప్టాప్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత కూడా ఇంకొంతమంది స్టూడెంట్స్కి కొన్ని డౌట్స్ ఉంటాయి. అది ఎటువంటి డౌట్స్ ఉంటుందో ఇప్పుడు క్లియర్ చేస్తాను. ఇప్పుడు ఎవరన్నా ప్రైవేట్ కాలేజ్లో చదివే స్టూడెంట్స్ అప్లై చేయొచ్చా చేయకూడదా అన్నది డౌట్ ఉంటుంది. దీనికి ఆన్సర్ ఏంటంటే ఖచ్చితంగా చేయొచ్చు. ఆ కాలేజ్ కానీ ఏఐసిటిఈ నామ్స్ కింద కానీ ఉంటే కన్ఫామ్గా ప్రైవేట్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా అప్లై అయితే చేయవచ్చు అనమాట. తర్వాత మీకు అప్లికేషన్ యాక్సెప్ట్ అయిందా లేదా ఎట్లా తెలుస్తుంది అంటే త్రూ ఎస్ఎంఎస్ ద్వారా అయితే మీకు తెలుస్తుంది. తర్వాత క్వశ్చన్ ఏంటంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చా అంటే చేయొచ్చు. ఏఐసిటిఈ నామ్స్ కింద కానీ ఉన్నట్లయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కూడా అప్లై చేయొచ్చు. కానీ ఈ స్కీమ్ మెయిన్లీ ఫోకస్ చేసేది టెక్నికల్ స్టూడెంట్స్ అయినా అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ పైన కాన్సన్ట్రేట్ చేస్తుంది. అయినప్పటికీ ఒకవేళ ఏఐసిటిఈ నామ్స్ కింద కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ కూడా ఉన్నట్లయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చును. ఇదండి కంప్లీట్గా ఈ FREE LAPTOPS గురించి. దీనిపైన మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను నాకు తెలిసినంత వరకు నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులకు మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న దీంట్లో స్టూడెంట్స్కి ఈ FREE LAPTOPS అన్నది చాలా అంటే చాలా యూస్ అవుతుంది. ఇంకా పూర్ స్టూడెంట్స్కి చాలా యూస్ అవుతుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న స్టూడెంట్స్ అందరికీ ఈ వీడియో షేర్ అయ్యేటట్లు చూడండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.